చేసుకోండి థ్యాంక్స్ అండి ఇప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత అందంగా ఉందో ఇదంతా మీ చలవే నేను మీతో పర్సనల్ గా మాట్లాడాలి పర్సనల్ గానా రెండు నిమిషాలు వెయిట్ చేయండి కాఫీ టేకి వెళ్ళి మాట్లాడుకుందామా మీ ఇష్టం అయితే వెంటనే రెడీ వచ్చేస్తా హాయ్ హౌ ఆర్ యు గ్రేట్ యు యా ఐ యామ్ గుడ్ మీరు మా రాగోతో పర్సనల్ గా ఏం మాట్లాడతారు ఆ పర్సనల్ గా ఏం మాట్లాడతారు చెప్పండిగా పర్సనల్ అని పర్సనల్ గానే చెప్పాలి ఆ ఆ పర్సనల్ అంటే చెప్పరా మీరు మా రాగోని ప్రేమిస్తారు ఆ కదా ఎందుకండి ఆడి జీవితంతో ఆడుకుంటారు ప్రేమించడం తప్ప ఆ ప్రేమించడం తప్పలేదండి కానీ పెళ్ళైన వాడిని ప్రేమించడం అంటే బాబు పెళ్ళైందా ఆ ఒకసారి అయింది అమ్మయ్యా ఇది కూడా సక్సెస్ ఇక ఎవడ పని అడుగు చేసుకోవచ్చు మన పని మనం చేసుకుందాం పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి ఎప్పుడు చెంగు చెంగున గంతులో వేస్తుండే దానివి అలా డల్గా ఉన్నామేటి జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయ్ ఫీలింగ్ వచ్చింది టాటి ఏమిటి అప్పుడు లైఫ్ గురించి మాట్లాడుతున్నావు ఏం మిస్ అయ్యావు ఒక మంచి వ్యక్తికి మిస్సె అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాయంటే డాడీ ఓహో లవ్ ట్రాకా చూడమ్మా ఆ కుర్రవాడు ఎవరైనా కానీ నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు తప్పు నాదే డాడీ ఆయనకు ఆల్రెడీ పెళ్ళైందట ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా అలా మిస్ కాకూడదని నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను ఐఎమ్ సో లక్కీ అలా నవ్వుతూ ఉండవే ఏవి మిస్ కావు ఇదిగోండి వస్తా దాదా నీకిష్టమని ఉప్మా పెసరటి చేశాను వాట్ హలో ఎలా ఉన్నారు ఫైన్ మీరు నాట్ సో ఫైన్ ఎందుకని లేకపోతే ఏంటండి నాతో పర్సనల్ గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు అలా పైకి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి నేను ఏమైనా హట్ చేశానా అబ్బే లేదండి మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు ఎవరండి నా లైఫ్ లో ఫస్ట్ టైం డిసపాయింట్ అయ్యాను నేను ఏమైనా హెల్ప్ చేయగలనా ఇంకా మీరు కూడా ఏం చేయలేరు అంతగా చేయజారిపోయిందండి అవునండి అయ్యో అంతగా చేయజారిపోయిన వాటి గురించి అంతగా బాధపడతాం వేస్ట్ అండి అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్ లో ఒక భాగం అండి అప్పుడే మీ ఫేస్లో గ్లో పెరుగుతుంది గ్లామర్ పెరుగుతుంది హ్యాపీగా ఉండగలుగుతారు ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి ఏది ఒకసారి నవ్వండి అరే రే చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు నేను ఏదో పర్సనల్గా మాట్లాడుతున్నారు నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక చెప్పాడు మీరు చాలా గ్రేట్ అండి పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్ కన్నీ చెప్పి మీ నిజాయితీ నిరూపించుకున్నారు నిన్నటిదాకా మీద ప్రేమే ఉండేది ఇప్పుడు ఇంకా గౌరవం కూడా పెరిగింది మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలా సార్లు ఫీల్ అయ్యాను ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి I am very upset now. I will take your leave. Excuse me, gentlemen. Bill, please. Oh, sorry. <laughs> uh. oh. Thank you, sir. sir. Sir, sir, sir. This is not working, sir. Oh, sorry. <laughs> oh, you have change, sir? <laughs> no tips, please. <laughs> no change? <laughs> uh, okay. Keep the credit card. Oh, card. <laughs>

You have pen sir? Hey, and this round. No! Please, be here like a gentleman. Don't say like that. Raju, sir, get it pen ma. Okay, he will come within 10 minutes, okay? No problem. Uh, Please. Come, come. Very good, man. Oh, Nice signature sir. Thank you sir. We love you. Visit again. Thank you very much. Hey, <laughs> you. <laughs> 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 మీరు విషయం తెలియక అందరికి చెప్పినట్టు అమ్మాయి కూడా చెప్పేశాను లేట్ ఎంట్రీనా మీకేములం ఉన్నాయి దాంట్లో ఇది ఒకటి వస్తుంటారు లేకపోతే వెళ్ళిపోతుంటారు కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి నేను ఎప్పుడొస్తే ఏముందిరా మా రాగ ఉన్నాడు కదా ఇంత ఇచ్చి ఇది పెట్టించాను ఇంత చేశాడు ఏంటి మా నాడు మూడు ఓట్లో ఉన్నాడు ఆ నాడు అంటే అమ్మాయిలు పడుతున్నారు పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఒక చిన్న అబద్ధం ఆడాను పెళ్లి అయిపోయింది దాంతో వాళ్ళు ఎంట పడ్డం మనిషాడు మంచిదేగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి ఏంటది నేను అమ్మాయిని ప్రేమించాను ఇంకా మంచిది ఇందులో ప్రాబ్లమే ఉంది కానీ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని చెప్పాడు ఇది ప్రాబ్లమే కానీ దానికి ఎంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమో దానికి అంత ఎంత ఏముందండి ఎవడెంత ఏడిస్తే అంత ఎవరు క్షమైనా వాడిది నువ్వు నోర్మయ్ ఐసి రాఘవ నువ్వెప్పుడు కస్టమర్స్ తో చెప్తుంటావే డోంట్ వరీ బీ హ్యాపీ అని ఆ పని నువ్వు చేయి నేను కదా ఉంటే ఏం చేస్తావు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా పెళ్లి కాలేదని చెప్తావా చెబుతావు చెప్పినా నమ్మదు ఒకవేళ నమ్మినా నా మీద ఇంప్రెషన్ కూడా పడైపోతుంది పోనీ తప్పునే చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయిని చూసాను అది మరీ రివర్స్ అయిపోతుంది ఓహో సర్లే నా తంటాలే నేను పడతాను నువ్వు డిప్రెస్ అయిపోకరా నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది నువ్వు నార్మల్ అయిపో సార్ కస్టమర్ ఇస్ వెయిటింగ్ రై వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి చూ మీరే మీరు కూడా ఇదే గుడికి వస్తారా ప్రతి శుక్రవారం వస్తాను నేనైతే రోజు వస్తుంటాను నిన్న ఎప్పుడూ చూడలేదే నేను గుడిలోకి రాను అండి ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాను ఎందుకు నీకేమైనా కష్టాలు పెడుతున్నాడా నాకు కాదండి మన రాగా ఉన్నాడు కదండి అవును అతను ఆయనక ఆయన కా ఏమైంది వెళ్ళింది కదండి అదే అతను బ్యాడ్ లో అందరినీ బి హ్యాపీ అనేవాడు అతను లైఫ్ లో హ్యాపీ లేకుండా పోయింది అంటే అసలు మ్యాటర్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను అలా ఆగ వైఫ్ ఉంది కదండి ఆ పెద్ద కాట్రు తకిడియా అండి కాట్రు కకిడియా అంటే స్యాటిస్ట్ పెద్ద గేయాలి హోప్లెస్ అవునా ఆ మామూలు గయాలి కదండి బాబు మనిషి నిలుపున కాల్చుకొని తినేస్తుంది కూర్చుంటే తప్పు నువ్వు తప్పు ఎందుకులండి ఎందుకు కష్టాలు ఇండియన్స్ కి ఎవరికి రాకూడదు ఏంటి అలీనం అనేది అంత కష్టపడుతుందా ఎంత కష్టపడిన పర్వాలేదండి గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాను స్వామి ఒక దారుణ విషయం చెప్పరా రోజు బారికెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తుందండి మందు కొడుతుందా మందు కొడితే పర్వాలేదండి మందు కొట్టి ఇంటికొచ్చి గుడి కొడుతుందండి బాబు నిజమే రామలస్మి కొట్టు కొడుతుందా ఆ మరి ఆయన భరిస్తున్నారు కట్టుకున్న పెళ్ళం కదండి అప్పటికే ఆడికి చా చా జిప్ చూసానండి ఒరే వదిలేరా గీ హార్ట్ డైవర్స్ అని చెప్పానండి కరెక్ట్ డైవర్స్ పెళ్లి ఆ వాడి మాట వినండి ఒకసారి డైవర్స్ ఇచ్చిన మగ అండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరేమోనండి మావాడు భయం అండి అదేంటి ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలి కానీ ఏ అమ్మాయి అయినా సిద్ధపడుతుంది చూసారా మా గురించి మీరు ఎంత బాగా ఆలోచిస్తున్నారు ఎవరి దాకా ఎందుకండి మీరు మా పెళ్లి చేసుకోండి చెప్తాను అంతే అన్నమాట మా రాఘవని మీరు ప్రేమిస్తున్నారు నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో ఇంకెందుకు ఆలస్యం ప్రసీ హాయ్ రండి కూర్చోండి గుండెల్లో అంత మంట పెట్టుకొని కూల్ ఎలా ఉండగలుగుతున్నారు నాకేంటండి నాకేమైంది ఇంకేం కావాలండి ఏ మగాడైనా కష్టపడేది తన పెళ్ళం బిడ్డల కోసమే అలాంటిది ఇంట్లోనే నరకం చూపించే పెళ్ళం ఉంటే ఎవరికైనా ఏం సుఖం ఉంటుంది మీ ఆవిడ గురించి అంతా చెప్పాడు వదిలేయండి ఎవరిని మాయ మీ ఆవిడ ఆవిడ పటాస్కార్ మాయనా మాయ మాయ మీ కదా మా మీ ఇలాంటి ఉండే అర్హత ఆ రాక్షసుకి లేదు మీరు వెంటనే డైవర్స్ వచ్చింది చూసారా మీ మంచిగా ఇలాగ చెప్తారు మరి ఇంతగా ప్రేమించే మీ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోవడం ఆ గయ్యాలి బ్యాడ్ లక్ అవునండి మీ గురించి రోజుకో విషయం తెలిసే కొద్ది మేమె తెల్లా ఎఫెక్షన్ పెరిగిపోతున్నాయి ఐ లవ్ యూ అండి ఆ అమ్మాయి ముద్దు పెట్టింది ఈ చేతికేగా కంగ్రాట్స్ ఏం లే ఈ ఎలా నోటికొచ్చిందల్లా కూసి పేకం దాకా ముంచేశాడు కూసింది వాడే అయినా నేనేగా అనుకున్నాను మహానుభావ ఈ ఐటెం నీదేనని రాఘవ మేమేం చేసినా నీ మంచి కోసమే కదరా మంచే కరెక్టే ఆ పిల్ల నాతో కలిసినప్పుడల్లా నా మీద ప్రేమ గౌరవం ఆప్యాయత అంత ఎత్తుకు పెరిగిపోయిందని తెగ బెండప్పిచ్చేస్తుంది ఈ ఐటెం గురించి తెలిసిందనుకో అక్కడి నుంచి కింద పడి పేలిపోతుంది పిచ్చాడా పేలిపోతరా పెళ్ళైపోతుంది ఒక్కసారి పెళ్ళైపోయింది అనుకో మిగతావన్నీ ఆటోమేటిక్గా సర్దుకుంటాయి నువ్వు చెప్పే రూట్ చూస్తుంటే నాకు పెళ్ళేదట్టు ఏం కనపడలేదు సరే ఇవన్నీ వదిలేద్దాం అమ్మాయి నీతో ఏమంది ఐ ఐ లవ్ లవ్ కదా అంటే నీ నోట్లో పందర పోసినట్టే కదా పిచ్చోడా ఆడది ఒకసారి ప్రేమించింది అంటే నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించినట్టే లెక్క అందుకే కదా నీ చేతికి ముద్దు పెట్టింది అది నువ్వు అలాగే చూస్తూ ఉండు మీ ఇద్దరికి పెళ్ళైపోతుంది వారం తిరగకుండా మీ ఇద్దరు హనీమూర్ కూడా వెళ్తాను బేడా ఈ డేంజర్ రాస్తోనే నక్రాల నన్ను చూస్తే కాకి అరవదు కుక్క మరగదు చెట్టు ఊగదు కరెంట్ అలగదు అలాంటి నాతోనే లొలీ చేస్తావురా వవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు మా పేరు బ్లేడ్ బాబ్జీ నా పేరు వింటే కాకి అరుస్తుంది కుక్క మరుగుతుంది చెట్టు ఊగుతుంది కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు జరిగింది చూస్తే కనబడ్డలా మర్డర్ ఎవరు చేసి ఉంటారు అదే మనం కనిపెట్టాల్సింది మిస్టర్ కానిస్టేబుల్ దట్ ఈస్ టూ మచ్ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి ఏమైంది మర్డర్ మడ్రా పట్టపగలు పది మందిలో మర్డరా పట్టపగలు కాదు మిడ్ నైట్ ఎవరు లేనప్పుడే దేంతో చేశాడు అంటారు బ్లేడ్ బ్లేడా మర్డర్లు కూడా మరింత చీప్గా చేస్తున్నారా కాదు కాస్ట్లీ పాతిక లక్షలు పాతిక లక్షలా ఒక్క మర్డర్ చేస్తే పాతిక లక్షలా నేను డిగ్రీ చదివే వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా తింటున్నాను ఒక్క మటకి అంత డబ్బా చేస్తావా అము చూసి చూసేటట్టు చెప్పండి పోలీసులకు హెల్ప్ చేయండి నిజాయితీగల పౌరులుగా చరిత్రలో రిరిచిపోండి అద్భుతమైన అవకాశం మీరు మధ్యలో చూసిన వాళ్ళు గనక చెప్తే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి మంచి ప్రెజెంటేషన్ ఇస్తారు వాడు వేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ వాడి హైట్ చెప్తే ఫ్రీజ్ ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్ వాణ్ణి పట్టిస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక మారుతి కాదునే మరి కూడా డబ్బులు లేవు బాబాయ్ అందుకని ఆ ఎస్సగడ్డా మరి రెంగళపలో ఉన్నాడు ఆయన క్యాష్ చేసుకుందామని రాస్తా సార్ నిజంగా వాడు చూసావా నిజంగానే చూశాను సార్ ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను గోల్డ్ మెడల్ కొట్టేస్తాను పదా స్టేషన్ కి సార్ పోలీస్ స్టేషన్ కి ఎందుకు సార్ మీరు నేను హంతకుండా చూశాననే విషయం పబ్లిసిటీ చేశారనుకోండి ఆ విషయం హంతకుడికి తెలిసిపోద్ది అజరేజ్ రాయ్ సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను యన్న మీరు అంతకుండు పట్టేసి గోల్డ్ మేల్ కొట్టేయండి ఓ మీరు వాటికి రాసి ఒక్కడు ఒక్కడుంటే చాలు నీ పేరు అయితే సరే ఇక్కడి నుంచి నువ్వు నాకు భారత్ తీయడం అపరిక్షిత్ సార్ ఇక నుంచి నేను మీకు సుపరిచిత్రం ఈ ప్రాసెమ్ మానేసి వాడు కనబడగా నాకు ఇన్ఫర్మేషన్ ఓకే సార్ సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే ఐ సెల్ ఫోన్ కి టెండర్ పెట్టాడు సార్ నాది సెల్ లేదు కొనుక్కోవడానికి డబ్బులు కొడలేదు సార్ ఒక నిజాయితీ దగ్గర పొరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు ఇదిగో ఐదు వేలు తీసుకో సెల్ ఫోన్ కొనుక్కో థ్యాంక్స్ అండి కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి అంటే బిల్లు వస్తే కూడా చెప్తా సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా అబ్బా ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ టెన్షన్ నాట్ ఐ బాయ్ ఐదు వేలు కూర్చో వాడి చావు నీ సెల్కి వచ్చింది ఆ లక్కీ ఫీల్ అవు థ్యాంక్ యూ